నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్ లోని ముఖ్యాంశాలు.
విజయనగరం జిల్లా సంతకవిటి మండలం గుల్ల సీతారాంపురం గ్రామంలో అతి పురాతన సీతారాముల ఆలయంలో నేడు శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. 16వ శతాబ్దంలో బొబ్బిలి రాజవంశీకులచే ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఏకశిల విగ్రహంపై సీతారాములు ఉండటం ఈ దేవాలయం విశిష్టత. ఈ ఆలయం ప్రాంగణంలో సీతారాముల కళ్యాణ మహోత్సవములు కనుల పండుగగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవం తిలకించేందుకు జిల్లా నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు తరలిరావడంతో కళ్యాణ వేదిక భక్తులతో కిక్కిరిసిపోయింది. ఉదయం నుంచే ఆలయంలో సీతారాములను దర్శించుకునేందుకు భక్తులు క్యూ కట్టారు. కళ్యాణం తిలకించే భక్తులకు ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేసి ప్రతి ఒక్కరూ అన్నప్రసాదం స్వీకరించేలా ఆలయ కమిటీ సభ్యులు చర్యలు చేపట్టారు.
సర్వీస్ చేస్తున్నారా? మీరు ఇటు వచ్చేయండి. వచ్చి వాళ్ళు పంపించండి, మీరు పంపించండి. మీరు జనాలు
విచ్చేసి ఉన్నారు. మరి కొద్ది క్షణాల్లో.
మధ్య వైభవపేతంగా జరుగుతున్న సందర్భంలో దేవా
అవుతుంది. ఇంకా దంపతులు వచ్చి ఉన్నారు. ముందుగా రాముల వారి తాలూకా మంత్రాలు చెప్పారు. ఆ మంత్రాలన్నీ చదువుతారు. ఆ మంత్రాల ద్వారా ఆ శక్తి అనేటువంటి ఇక్కడ నిబిడీకృతం అవుతుంది. తద్వారా భగవంతుడిలోకి ఆ శక్తిని మళ్ళీ ప్రాణప్రతిష్ఠ చేసి ఆ మూర్తులకి మనం కళ్యాణం చేసుకుంటాం. పాణిగ్రహణం అంటాం ఇవాళది. ఈలోగా మనకు భక్తి సంబంధమైనటువంటిది చక్కనైన భజన ఏదైనా ఉంటే అందరి చేత అనిపించండి, వీలైతే భజన.
గురుగారు చెప్పినట్టుగా శ్రీరామచంద్రుడి మీద.
లెక్క ఉంటుంది కదా గురుగారు.
మీరు మైక్లో నేను చెప్పిన తర్వాత చెప్పండి. యత్ సహజం పురస్తాత్ ఆయుష్యం అగ్ని ఉంటాను, అంతకంటే ఎక్కువ ఉండాలి అన్నాడు.
పురస్తాత్ ఆయుష్యం
గొప్ప తెలివితేటని ఎడం చేతి నువ్వు నా పూల పెడతాను అంటే
జరిగింది. అలా పెట్టేయండి స్వామివారికి. అయ్యా మధుపర్కం బట్టలు స్వామివారికి వేసేయండి. చీర
చెప్పండి. అంటే అమ్మవారు ఎలా అయ్యావని చెప్పండి.
సహధర్మజరీతవా ప్రతీచ్ఛజలేనాం భద్రందే
మంత్రాలు చెప్పారు, ఆ మంత్రాలన్నీ చదువుతారు. ఆ మంత్రాల ద్వారా ఆ శక్తి అనేటువంటి ఇక్కడ నిబిడీకృతం అవుతుంది. తద్వారా భగవంతుడిలోకి ఆ శక్తిని మళ్ళీ ప్రాణప్రతిష్ఠ చేసి ఆ మూర్తులకి మనం కళ్యాణం చేసుకుంటాం. పాణిగ్రహణం అంటాం ఇవాళది. ఈలోగా మనకు భక్తి సంబంధమైనటువంటిది చక్కనైన భజన ఏదైనా ఉంటే అందరి చేత అనిపించండి, వీలైతే భజన.
గురుగారు చెప్పినట్టుగా శ్రీరామచంద్రుడి మీద.
సీతయా దేవ్యా పరమవ్యోమ భాస్కరః. జయ జయ మహావీర మహాధీర శౌర్యేయ దేవా.
కొంతమంది పెళ్ళైపోతున్నారు, తర్వాత ఎవరెవరు తెలియకుండా పోతుంది. అట్లా నలుగురిని పంపిస్తున్నాను నాలుగు దిక్కులకి. మేము తిరిగినటువంటి ప్రదేశాలు చెప్తే మీకు ఆశ్చర్యమే.
అజ మహారాజవర్మణ పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం.
ఇది ఈ దేవాలయం గుల్ల సీతారాంపురంలోని నిర్మించబడింది బొబ్బిలి రాజులతో. ఇది 500 సంవత్సరాల క్రితం ఏకైక అతిపెద్ద దేవాలయము. ఈ దేవాలయం శ్రీరామనవమి ప్రతి సంవత్సరం భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రభుత్వం నుంచి సహాయం లేకపోయినా ఇక్కడి ప్రజల నుంచి అందరూ ఎత్తుకుని భారీ ఎత్తున చేస్తాము. ఈ ప్రతి సంవత్సరం కూడా దీనికి జనాలు కూడా బాగా పెరుగుతున్నారు. ఇంకా కూడా బాగా అభివృద్ధి చేసి ప్రభుత్వం కూడా గుర్తించాలి. ఈ కోవిలికి బొబ్బిలి రాజుగారిని శ్రీ సుజయకృష్ణ రంగారావు గారు చైర్మన్గా ఉన్నారు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రతి సంవత్సరం ప్రభుత్వం రామతీర్థం ఎలాగ నిర్వహించారో గుల్ల సీతారాంపురాన్ని కూడా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం శ్రీరామనవమి ఏర్పాటు చేయవలసిందిగా కోరుచున్నాము.
శ్రీ గురుభ్యో నమః. మనం ఈ శ్రీరామనవమి నేటికి ఇంచుమించుగా 15 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం శ్రీరామనవమి ఉత్సవ కార్యక్రమంలో కళ్యాణం చేస్తున్నాం. ఇది దినదిన ప్రవర్ధమానమగుతూ ఉన్నది. ఈ కళ్యాణానికి చూడ్డానికి గ్రామ ప్రజలే కాకుండా తదితరులు వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వేంచేసి శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం చాలా ఆనందదాయకం. ఈ కళ్యాణం మనకి శ్రావణ అంటే మనకి మామూలుగా జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి వార్షిక బ్రహ్మోత్సవాలు అవుతాయి. అలా కాకుండా ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ స్వామివారికి శ్రీరామనవమి కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఇక్కడ కూడా ఈ గ్రామంలో కూడా చేద్దామనే తత్సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేయడం అది చాలా జయప్రదంగా మారడం కూడా జరుగుతున్నది. అనేక భక్తులు ఇక్కడ విచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని కూడా తిలకించి చాలా ధన్యులయ్యామని కూడా వాళ్ళు ఎంతో తృప్తితో మాకు చెప్తుండటం వల్ల మేము కూడా చాలా ఆనందంగా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంకా దినదిన ప్రవర్ధమానమగుచు చేయాలనే తత్సంకల్పంతో ఈ గ్రామ పెద్దలు, పురజనులు తదితరులు అందరూ కూడా సహాయ సహకార సంపత్తితో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. నా పేరు భోగాపురం ప్రసాదరావు, అర్చకుణ్ణి.
తో గత 10 సంవత్సరాలుగా ఈ దేవాలయానికి రావడం జరుగుతుంది. శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవానికి రాజాం జిఎంఆర్ కాలేజీలో ఏవోగా పనిచేస్తున్నాను. ఎన్ని గుళ్ళు ఉన్నా సరే దీని ప్రత్యేకత వేరు. నిజంగా ఇక్కడ ప్రజలు నిజంగా అదృష్టవంతులు. అటువంటి దేవాలయం 16వ శతాబ్దంలో ఇక్కడ నిర్మించి ఇక్కడ ప్రజలందరితో కీర్తింపబడుతున్నారు స్వామి.
ఈ గుడి విశిష్టత చాలా ఎక్కువ ఉందండి. హిందూ ధర్మాన్ని కాపాడాలంటే ఈ గుడిని కూడా మనం కాపాడుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా ఈ కళ్యాణం బాగా జరుపుతున్నారు. ఇక్కడ ఇంకా బాగా జరగాలని మేము కోరుకుంటున్నాం. ఈ చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఈ గుడి ఉందని తెలియాలి. ఇంత మంచి గుడి ఉండడం మన అదృష్టం అనమాట ఈ ఏరియాకి. మీ అందరూ కూడా సహకరించాలి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా చాలా బాగా చేశారు, కానీ ఇంకా బాగా చేయాలని మేము కోరుకుంటున్నాము.